అందరికీ నమస్కారం. విశాఖపట్నం జిల్లాలో గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో మరి గౌరీ పరమేశ్వర ఉత్సవం జరగడం, ఈరోజు బుచ్చిరాజుపాలెం ప్రాంతంలో చాలా భారీ ఎత్తున పండగ జరుపుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతోంది. మరి చూస్తే మంచి వాతావరణంలో చాలా ఉత్సాహంగా ఈ యొక్క ఊరేగింపు నిమజ్జన కార్యక్రమం జరుగుతోంది. మరి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, మన పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని, వ్యవసాయం అంతా కూడా బాగా అభివృద్ధి పథంలో రావాలని, ఈ యొక్క రాష్ట్ర పరిపాలన బాగుండాలని, ప్రజలందరూ సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకుని, గౌరీ పరమేశ్వర కోరుకుని ఈరోజు ఈ యొక్క ఉత్సవంలో పాల్గొనడం జరిగింది. ఈ కమిటీ వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. గత 40 సంవత్సరం నుంచి కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో గౌరీ ఉత్సవాలు ఈ సంవత్సరం కూడా 40 సంవత్సరాల మాదిరిగానే ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు అనుపు కార్యక్రమం అందరూ కూడా ఎటువంటి రాజకీయ పార్టీలకి సంబంధం లేకుండా కులాలకు అతీతంగా ఈ వేళ ప్రతిష్టాత్మకంగా జిల్లాలోనే గౌరీ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. బుచ్చిరాజుపాలెం ప్రజలు, 90 వార్డులో ఉన్న ప్రజలు కూడా సహకరించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. భవిష్యత్తులో కూడా వాళ్ళందరూ సహకారం ఉంటుందని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ ఎటువంటి కార్యక్రమాలు పల్లెటూళ్ళలో మానసిక వికాసానికి, యువత చెడు మార్గంలో నడకుండా సరైన మార్గంలో నడిచే విధంగా ఈ ఉత్సవాలు ఎంతో దోహదపడతాయి. ఈ గౌరీ ఉత్సవాలకి నిమజ్జనం రోజుని మా గ్రామంలో ఉన్న గౌరీ సేవా సంఘం సభ్యులు కానీ పిల్లలు కానీ అందరూ కూడా ఉద్యోగాలకు సెలవులు పెట్టుకొని ఈ కార్యక్రమానికి హాజరవుతారు. అది మాకు సాంప్రదాయం. 41 రోజులు కార్తీక మాసం ముందు రోజు నుంచి తీసుకొస్తాం. కార్తీక మాసం అయిపోయిన పోలీసు వర్గం అయిన తర్వాత ఈ శనివారం అనుపు కార్యక్రమం పెడతాం. ఎంతో ప్రతిష్ట నిర్మించి గౌరీ సేవా సంఘం తాలూకు ప్రతిష్ట ఇంకా భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ దానికి మీ అందరి సహకారం ఉండాలని, ఆ పంచభూతాల తాలూకా ఆశీర్వాదం, ఆ పరమశివుడి తాలూకా ఆశీర్వాదం ఈ సంఘానికి, గ్రామానికి, మా వార్డుకి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేము బుచ్చిరాజుపాలెంలో గత 50 సంవత్సరాలుగా ఈ గౌరీదేవి ఉత్సవాలను జరుపుకుంటున్నాము. మేము ఈ సంవత్సరం ఏంటంటే నవంబర్ 10వ తారీఖున తల్లిని తీసుకొచ్చాము. అయితే ఈ 41 రోజులు కూడా చాలా అత్యంత వైభవంగా ఈ తల్లి ఉత్సవాలను జరుపుకుంటాము. ప్రత్యేకంగా కుంకుమ పూజలు, అలాగే ఏకాదశి రోజు ఏకనామం కూడా పెట్టుకొని మా గ్రామం వాళ్ళే కాకుండా బయట గ్రామాల వాళ్ళు కూడా చాలా విశేషంగా వచ్చి ఈ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతది. ప్రతి సంవత్సరం కూడా అనేక కార్యక్రమాలతో తల్లిని మేము సాగనంపడం జరుగుతుంది.
గౌరీదేవిని తీసుకొచ్చిన కానీ మా మహిళలందరం హ్యాపీగా ఉంటున్నాము. శుభ్రంగా పూజలు పురస్కారాలు చేసుకుంటున్నాము. తల్లికి అదే సంతోషంగా కోరుకుంటున్నాం.
గౌరీదేవి అంటే మా ఇంటి ఆడపిల్లని గౌరీదేవిని మేము నెల రోజులు తెచ్చి పూజిస్తాం. మళ్ళీ నెల రోజులు మా ఆడపిల్లల్ని అందరి చుట్టాలని అందరినీ పిలుచుకొని ఊరేగించి చాలా విశేషంగా చేసుకుంటాం.